కనురెప్పలు, కనురెప్పలు అంటే మనకు తెలుసు, ప్రియా వారియర్ అనే ఆమె చాలా కాలం క్రితం ఓవర్ నైట్లో సెలబ్రిటీ అయిపోయింది. I think boys అందరికీ బాగా తెలుసు అనుకుంటా. లేదండి, మేము చాలా పరిశుద్ధులము, మాకు అలాంటి సంబంధం లేదనుకుంటున్నారేమో, బట్ న్యూస్లో వచ్చింది కదా, ప్రియా ప్రకాష్ వారియర్ అనుకుంటా, if I remember it right. ఆమె కేరళకు చెందిన ఒక యవన కాలేజ్ స్టూడెంట్ అండి. ఆమె ఏదో మూవీలోనో మరి షార్ట్ ఫిలింలోనో నాకు జ్ఞాపకం లేదు, కానీ ఒక్క కన్ను కొట్టిందంట. At the wink of an eye ఇంకా అందరు పడిపోయారు. రోడ్ల మీద, కాలేజీల్లో, ఎక్కడ పడితే అక్కడ యవ్వనస్తులందరినీ ఏం చేసిందంటే కన్ను రెప్పతో కూల్చేసిందండి. ఓవర్ నైట్లో ఆమె ఏమైపోయింది, ఒక్కసారిగా ఆమెకు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ పెరిగిపోయారంట. ఏమైందంటే కన్నురెప్పలు ఎందుకు ఇచ్చాడండి? కన్నురెప్పలు కన్నురెప్పలు ఎందుకు ఇచ్చారు చెప్పాలా? కన్నురెప్పలు ముయ్యకపోవడం కూడా రోగమే కదా. కన్ను రెప్పలు దేవుడు ఐలిడ్స్ అనేవి ఒక రీజన్ కొరకు ఇచ్చాడండి. ఈ దేహంలో అవయవాలన్నీ ఒక కారణం కొరకు ఇచ్చాడు. ఈ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ చేత కొనబడిన వారు కనుక ఈ దేహముతో దేవుని మహిమపరచుడి. ఈ దేహముతో దేవుని మహిమ. కనురెప్పలు, కన్నులు సూటిగా, కన్నులు కనురెప్పలు చూపు సూటిగా ఉంటే మన ఆత్మీయ జీవితం కూడా చాలా నిటారుగా ఉంటుందండి. పడిపోయే అనుభవాలు రావు. వంకర చూపులు చూసేవాళ్ళు జోలు నీ జోలికి వచ్చినా కూడా నీకు ఆత్మ సంబంధంగా నిగ్రహం ఉంటుంది, బలము. You will be able to resist the temptation.